Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు మళ్ళీ మనకైతే ప్రస్తుతం మనమైతే పూజకి వెళ్తున్నాం. మా అన్న పేరు అయితే సతీష్, అన్నద ముష్టిమండ. ఆడికి వెళ్ళాక ఎలా పూజ చేస్తారంటే మొత్తం చూపిస్తాను మీకు. ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి మనం అయితే పూజకి అయితే బయలుదేరుతున్నాము. ప్రస్తుతానికి ఫస్ట్ బిఎస్ సిక్స్ బండి వెళ్ళిన తర్వాత మనం బిఎస్ ఫోర్ కాబట్టి ఫస్ట్ ఆ బండి వెళ్ళి పూజ చేసుకుంటుంటే మనం అయితే వెనకైతే వెళ్తున్నాము. ఎందుకంటే కావాల్సిన సామాన్లు మొత్తం కొనుక్కొని ఆ బండిలో అయితే పెట్టేశాము. తర్వాత మా వాడు మేము మొత్తం కలిసి అయితే వెళ్తాము. వెళ్ళుకుంటే మీకు చూపిస్తాను నేను. అక్కడైతే ఆంజనేయ స్వామి గుడి, అక్కడ చాలా ఫేమస్, బాగుంటుంది. ప్రస్తుతానికి అయితే సుధాపల్లి ఆంజనేయ స్వామి గుడి ఇక్కడికి వచ్చాము. మన బండి అయితే ఇటు పెట్టాము. ఇప్పుడు పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది లోపల. అది అయ్యాక అయితే మన బండి అయితే బయలుదేరి వెళ్తాము.
మీ టైపే ఇది లగ్జరీ, అందుకే మీరు దాన్ని అనుకున్నారు.
నాకు ఇస్తా, అటే ఇస్తా. ఇంకోటి అటు సైడ్ పెట్టు. ఆగు, ఇస్తా, ఆగు. నీకే నీకే ఇస్తా.
ఇటు సైడ్ కింద దింపండి.
కాదు, ఇట్రా.
మనం అయితే ప్రస్తుతానికి అయితే బండికి అయితే నిమ్మకాయలు పెడుతున్నాము. నిమ్మకాయలు పెట్టాక అయితే అయ్యగారు అయితే పూజ చేసి మన బండి అయితే బయలుదేరమని చెప్తారు. హాయ్ ఫ్రెండ్స్, మన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ప్రస్తుతానికి ఇంకా ఇప్పుడు వేరే గుడి కాడికి వెళ్తున్నాం, అమ్మవారి గుడి కాడికి. ఆడికి వెళ్ళాక అయితే చూపిస్తాను. వీడియో చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ మీ.